జీవితంలో నిన్ను నిన్నుగా నిలబెట్టేది ఏదైనా ఉంది అంటే అదేంటో తెలుసా? ధైర్యం. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, ఏమి జరుగుతున్నప్పటికీ కూడా ధైర్యాన్ని మాత్రం వదిలిపెట్టకు. ధైర్యంతో నిన్ను నీవు నమ్ము. నేను ఖచ్చితంగా సాధిస్తాను, ఖచ్చితంగా గెలుస్తాను అని చెప్పి, నేను అనుకున్నటువంటి జీవితాన్ని గడుపుతాను అని చెప్పి గట్టిగా నమ్మి ధైర్యంతో అడుగు ముందుకు వేయి. ఖచ్చితంగా నీ జీవితంలో అనుకున్నవన్నీ సిద్ధిస్తాయి. అలా కాకుండా ఎప్పుడైతే ధైర్యం కోల్పోయి నా వల్ల కాదు, నేను చెయ్యలేను, నాతో కాదు అనేటువంటి భావన, మాట నీ నోటి నుండి ఉద్భవిస్తుందో ఆ భావనతో ఆ మాట ఏకీభవించి నిన్ను క్రమక్రమంగా కిందికి లాగేస్తూ ఉంటుంది. అందుకోసమని ధైర్యంగా నమ్మకంగా ముందడుగు వేయటం అనేది చాలా ప్రధానమైనటువంటి మొట్టమొదటి సూత్రం. ఒక వ్యక్తి అనారోగ్యంతో ఉన్నప్పుడు నేను చనిపోతాను, నేను చనిపోతానేమో, నేను చనిపోతానేమో అనేటువంటి భావనతో ధైర్యం కోల్పోతూ రోజు అలాంటి ఆలోచనే ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకరోజు చిన్న అనారోగ్యానికే మరణించేటువంటి అవకాశాలు పెరుగుతాయి. కానీ అలా కాకుండా క్యాన్సర్ బారిన పడినటువంటి వాళ్ళు కూడా ధైర్యాన్ని